మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ybrant bhakti ప్రేక్షకులకి స్వాగతం. జూన్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సంబంధించి మాస ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా ద్వాదశ రాసుల వారికి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అని తెలుసుకోబోయే ముందర ఈ మాసంలో అసలు గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకుందాం. ఈ మాసం మనకి రవి జూన్ పదిహేనో తేదీన మిథునంలోకి ప్రవేశించడం అనేది జరుగుతోంది. అలాగే కుజుడు జూన్ ఒకటో తారీఖు మేషరాశిలోకి పగలు మూడు గంటల ముప్పై ఏడు నిమిషాలకు ప్రవేశిస్తాడు. అలాగే బుధుడు కూడా జూన్ పద్నాలుగో తారీఖున మిథున రాశిలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. అలాగే గురువు మనకి ఈ మాసమంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం, అలాగే శని భగవానుడు కూడా మనకి కుంభరాశిలో సంచారం చేయడం, మనకి ఈ మాసాంతం తర్వాత అయిన శని భగవానుడు వక్రగతిని పట్టడం అనేది జరుగుతుంది. అలాగే శుక్రుడు కూడా ఈ మాసంలో అంటే జూన్ పన్నెండో తారీఖున ఈయన కూడా మిథునంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. అలాగే రాహువు వచ్చి మీనంలోను, కేతువు వచ్చి కన్యలోను సంచారం. చంద్రుడు ఈ మాసమంతా కూడా ఉత్తరాభాద్ర నక్షత్రం నుండి మొదలుకొని మళ్ళీ మాసాంతానికి రేవతి నక్షత్రం వరకు ఈయన సంచారం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ నవగ్రహ సంచారాలను అనుసరించి ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంది, వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. మిధున రాశి. మిథున రాశిలోకి మనకి మృగశిర మూడు నాలుగు పాదాలు, అలాగే ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశిలోకి వస్తాయి. మిథున రాశికి రాశ్యాధిపతి వచ్చి బుధుడు. ఈ మిథున రాశి వాళ్ళకి ఈ జూన్ మాసంలో కానీ చూసుకుంటే వీళ్ళకి కొంత అనుకూలమైన పరిస్థితులే గోచరించడం అనేది కనబడుతోంది. అలాగే వీళ్ళకి ఎప్పటి నుంచో బాకీ పడి ఉన్న వ్యవహారాలు అంటే ఆర్థిక పరంగా కావచ్చు, వ్యవహార పరంగా కావచ్చు, ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. గత కొంతకాలంగా ఏవైనా ఇంట్లో విషయాలు చెప్పకపోయినా, లేకపోతే ఏదైనా చెప్దామనుకుని మంచి సమయం వచ్చాక చెప్దామనో, లేకపోతే ఏదో విధంగా ఒక నిర్ణయాన్ని కుటుంబ సభ్యులందరూ తీసుకుని ముందుకు వెళ్ళాలనుకునే దానికి కొంత అడ్డంకులు ఇప్పటి వరకు ఏర్పడినా కూడా ఈ మాసంలో వాటికి ఒక కొలిక్కి రావడం, ఒక ఏకాభిప్రాయానికి రావడం, దాంతో ఇంట్లో పనులు కాస్త ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈ జూన్ మాసంలో వీళ్ళకి ఎవరైతే ఎక్కడైనా మ్యూచువల్ ఫండ్స్లో కావచ్చు, లేకపోతే మన వ్యాపార పరంగా కావచ్చు, ఏదే రకంగానైనా సరే ఎవరైనా పెట్టుబడులు పెట్టి ఉన్నా పెట్టినా కూడా కాస్త కొంచెం వీళ్ళకి ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. ఆరోగ్య విషయాల్లో చూసుకుంటే గత మాసంతో పోలిస్తే ఈ మాసం కాస్త వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ప్రతి పనిలోనూ కూడా వీళ్ళు చాలా క్రమశిక్షణగా చేసుకోవడం, ఒక ప్రతిదాన్ని కూడా ఒక ప్లాన్ వేసుకుని చేసుకోవడం ద్వారా వీళ్ళు ప్రతి పనిలోనూ సక్సెస్ అవ్వడం, ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే ఈ మిధున రాశి వాళ్ళకి సమాజపరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, లేదా వాళ్ళు చేసే వృత్తిపరంగా కానీ మొత్తం మీద నూతన పరిచయాలు ఏర్పడడం అనేది జరుగుతుంది. ఈ నూతన పరిచయాలు కొంతవరకు వీళ్ళకి లాభించడం కూడా జరుగుతుంది. అలాగే ఎవరైతే మిత్రుల యొక్క సహాయ సహకారాలు అవన్నీ కూడా వీళ్ళకి పూర్తి స్థాయిలో అందడము, అలాగే మిత్రుల ద్వారా కొంత వీళ్ళకి మానసిక ప్రశాంతత ఏర్పడడం అనేది వీళ్ళకి జరుగుతుంది. అలాగే వీళ్ళకి కుటుంబ సభ్యుల ద్వారా, అలాగే తల్లిదండ్రుల ద్వారా వీళ్ళకి కొంత ప్రోత్సాహం, విద్యార్థిని విద్యార్థులకు కావచ్చు, లేకపోతే ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి కావచ్చు, కుటుంబ సభ్యుల ద్వారా కొంత ప్రోత్సాహం అనేది ఏర్పడడం అనేది జరుగుతుంది. స్థిర చరాస్తులు కొనుగోలు చేయాలనే ఆలోచనలు రావడం ఇలాంటివి కూడా ఇక్కడ కనపడుతూ ఉండడం అనేది జరుగుతుంది. మొత్తం మీద వీళ్ళకి ఆరోగ్య విషయాల్లో గతంతో పోలిస్తే ఇంకా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళు చేసే ప్రయాణాలు, తీర్థయాత్రలు కావచ్చు, లేకపోతే విహారయాత్రలు కావచ్చు, ఏవైనా సరే కూడా వీళ్ళు వాటిలో మంచి ఆనందాన్ని, సంతృప్తిని పొందడం, అలాగే ప్రయాణాలు కలిసి రావడం అనేది ఈ మిధున రాశి వాళ్ళకి జరుగుతుంది. అలాగే ఎవరైతే IT రంగాల్లో కానీ, సైంటిస్టులు కానీ ఇలాంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి గుర్తింపు రావడం, వాళ్ళు చేసే వృత్తిలో ఎదగడం ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి కనపడడం అనేది జరుగుతుంది. అలాగే రాజకీయ, సినీ కళారంగాల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు ఈ జూన్ మాసంలో రావడం అనేది జరుగుతుంది. వీళ్ళకి సంతాన విషయాల్లో కావచ్చు, వాటిల్లో శుభవార్తలు వినడం, వాళ్ళ యొక్క వృద్ధి వీళ్ళకి ఆనందాన్ని కలిగించడం అనేది జరుగుతుంది. మొత్తం మీద మిధున రాశి వారికి కానీ చూసుకుంటే ఈ జూన్ మాసం వీళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. వీళ్ళు ప్రతి నిత్యము కూడా విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుంటూ ఉండడం, అలాగే వీళ్ళకి కొంతవరకు అంటే ఆరోగ్య విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. కానీ ఏమిటంటే ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేయడం, లేదా రాగి చెంబులో నీళ్లు పోసుకొని ప్రతి ఉదయాన్నే మీరంతట మీరు స్వీకరించడం ఇలాంటివి చేసుకోవడం, అలాగే దీంతో పాటుగా వీళ్ళు గురుచరిత్ర పారాయణ చేసుకోవడం ద్వారా లేదా దత్తాత్రేయ ఆరాధన చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.